సభకు నమస్కారం. సభ అధ్యక్షులు మా సోదరులు కృష్ణప్రసాద్ శాసనసభ్యులు గారికి, మరియు ఆర్డీఓ గారికి, మరియు వేణు గారికి, మరియు పోతన్న గారికి, మరియు శ్రీకాంత్ గారికి, మరియు పవన్మూర్తి గారికి, ఇతర ఉన్నత అధికారులకు, మరి నా బీసీ చేనేత కార్మికులకు, మరియు సొసైటీ సొసైటీస్ నడుపుతున్న వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను రాష్ట్రంలో సగం బీసీలం, forty nine point nine percent బీసీలున్న BC welfare శాఖ మంత్రిగా, మరియు దానికి అనుసంధానంగా ఉన్న మన హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మంత్రిగా నాకు ఈ అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. మీ అందరితోనూ పాల్గొనే అవకాశం, మీ బాధ సాధకారులు పంచుకునే అవకాశం నాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. నేను కూడా సామాన్యమైన రైతు కుటుంబం నుంచి, మాది కూడా రైతు కుటుంబమే, మాకు కూడా మల్బరీ తోటలు ఉండేటివి గతంలో ఐదు సంవత్సరాల కిందట. ఈ మల్బరీకిను చేనేతలకు కూడా అక్కడి నుంచే మొదలవుతుంది మన రేషం. అలాంటి కుటుంబం నుంచి వచ్చిందని మేము కూడా రాజకీయ కుటుంబం, కానీ దాని దాంతోపాటు రైతు కుటుంబం. మా నాన్నగారు కూడా వీళ్ళ నాన్నగారితో పాటు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశారు. మళ్ళీ నాన్నగారు ఎంపీగా కూడా పనిచేశారు, మా తండ్రి గారు కూడాను. చాలా సంతోషం. నేను పవన్మూర్తి గారికి చెప్పాను, సార్ ఎక్కడ పెడతారు అంటే ఎక్కడ చూసినా మీ కాన్స్టిట్యున్సీ పెడతారు. మేడం మీరు వెళ్ళొచ్చారా అక్కడికి, ఎక్కడికి వెళ్ళొచ్చారా మేడం, వెళ్ళొచ్చారా వెళ్ళొచ్చారా అన్నారు. సార్ ఏంటి సార్ ఎక్కడికి వెళ్దామంటే, సార్ ఫస్ట్గా అఫిషియల్గా ప్రోగ్రాం పెట్టడం అంటే ఈరోజే పెట్టాను, మీ బాధలన్నీ విన్నాం. గతంలోనే వేణుగారు వచ్చారు, నేను మంత్రి గారు అవుతానే మేడం మా బాధలు ఇవి. చాలామంది, నేను బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఒక పక్క అయితే అక్కడ వచ్చిన వాళ్ళంతా నాకు కార్పొరేషన్లు కావాలా, డైరెక్టర్లు కావాలా అని వచ్చారు. కానీ చేనేత కార్మికులు, చేనేత సొసైటీస్ వచ్చారంటే మాది మరణ శాసనం రాశాడు ఈ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో మా చేనేత కార్మికులను. మమ్మల్ని కాపాడండి, మాకు ఇంద్రలోకానికి విమానం అడగలేదు, గాల్లో తిరిగాడు ఆ పదకొండు రెడ్డి, మేము అవన్నీ అడగలేదు, భవనాలు అడగలేదు, మాకు ఇవ్వాల్సిన బకాయిలు ఇవ్వండి, మమ్మల్ని ఆదుకోండి అని అడిగారే తప్ప ఇంకేం మిగతా కోరికలు ఏం కోరలేదు. చాలామంది వచ్చారు, చాలామంది సొసైటీస్ ద్వారా ఒక పక్క మా ధర్మవరం కావచ్చు, శ్రీకాకుళం నుంచి కావచ్చు, ఇక్కడి నుంచి కూడా కావచ్చు, వాళ్ళ బాధలు చెప్పారు. ఒక్కొక్కటిగా విన్నాం. నిజంగానే ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడైతే చేనేత మగ్గాలు ఉన్నాయో మగ్గం చప్పట్లు లేవు.
మరణ శాసనం. ఈ చేనేత కార్మికులంతా ఇతర పనులకు మా ప్రాంతాల్లో అయితే వలసపోయారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్క మగ్గం మా దగ్గర కూడా ఒక్కొక్క మగ్గం పది మగ్గాలు ఉండేవాళ్ళు ఒక్కొక్కరి దగ్గర. మా దగ్గర సొసైటీస్ తక్కువ మా ప్రాంతంలో కొంచెం, అంటే ధర్మవరం అటు సైడ్ ఉన్నాయి, సోమందేపల్లి అటు సైడ్ కొంచెం తక్కువగా ఉన్నాయి. అక్కడ ఒక్కొక్క మగ్గం వాళ్ళు సొంతంగా పది అలా ఉండేవి, ఇప్పుడు ఒక్కటి వచ్చింది. వాళ్ళ పిల్లల కుటుంబం కూడా నడుపుకోలేని పరిస్థితి ఈరోజు ఈ పదకొండు రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడన్న విషయం మీ అందరికీ తెలుసు. గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎప్పుడన్నా కావచ్చులే, మన అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచే బీసీల పార్టీ, చేనేతల పార్టీ, బీసీల పునాదుల నుంచిన పూర్తి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కడ చూసినా బీసీలకు, చేతన్న చేనేత నేస్తలకు, చేనేత కార్మికులకు పెద్దపీట వేసిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, ఈ ఐదు సంవత్సరాల్లో మన యువగళం నేత నారా లోకేష్ బాబు గారు మనల్ని దత్తత తీసుకున్నారు కూడా. చేనేతలను నేను దత్తత తీసుకుంటున్నాను సూక్ష్మంగా మైక్రో లెవెల్ నుంచి మన కార్మికుల గురించి, చేనేత హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ గురించి సారు చాలా సూక్ష్మంగా తీసుకున్నారు. నాకు ఈ శాఖ అలాట్ చేసిన తర్వాత నేను లోకేష్ బాబు గారిని కలిశాను. సార్ thank you sir అంటే, thank you కాదు సవితమ్మ, నీకు ఒక పెద్ద కుటుంబం ఇచ్చాను, ఆ కుటుంబం నాది, ఆ కుటుంబం చేనేత కుటుంబాలు నావి సవితమ్మ, నువ్వు జాగ్రత్తగా నీ బిడ్డల్లా చూసుకోవాలా అన్న విషయాన్ని కూడా మనకు లోకేష్ బాబు గారు చెప్పారు. ఖచ్చితంగా మీ సమస్యలు నాకు తెలుసు. మనం ఎన్నికల ప్రచారంలో రెండు వేల పంతొమ్మిది సారీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మనం ఏదైతే మన లోకేష్ బాబు గారు ఎన్డీఏ కూటమిలో మన మేనిఫెస్టోలో చెప్పాం, రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం, ఐదు వందల యూనిట్లు రెండు వందలు ఐదు వందలు చెప్పాము. జిఎస్టీది కూడా పరిశీలనలు జరుగుతున్నాయి, డిస్కషన్ జరుగుతున్నాయి. అదేవిధంగా ముడి సరుకులపై సబ్సిడీలు, మరి మన ముందు గతంలో అయితే పెన్షన్ విధానం ఉండేది. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి అరాచకాలు, నిత్యావసర సరుకులు పెరగటంతో పెంచడం తెలిసే తప్ప ఆయనకి అభివృద్ధి చేయడం తెలియదు. అందుకే మన చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకి అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షను ఇస్తున్నాం. అందులో మన వాళ్ళు కూడా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మనం మాట చెప్పామో ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అన్నామో ఆ విధంగా మొన్న ఇంటి వద్దకే ఏడు వేల పెన్షన్ కూడా మనం అందజేశాం. ఇంకా మనకు కావాల్సింది సబ్సిడీలు కావాలి. ఇప్పుడే మన పవన్మూర్తి గారు చెప్పారు, ఓన్లీ బ్యాంక్ అకౌంట్లో ఇరవై నాలుగు వేలు వేస్తే కాదు, ఇరవై నాలుగు వేలు వేస్తే ఒకడు తాగుబోతాడు, ఒక రోజు రాత్రికే గడిచేస్తాడు కాడా చెప్పండి. నేను అట్లా అంటున్నాను అనుకోవద్దండి. ఒకరేమో ఫ్రిడ్జ్లు కొంటారు, ఇరవై నాలుగు వేలు పడతానే ఫ్రిడ్జ్లు కొంటారు, ఏదో అయిపోతుందే తప్ప అక్కడ ఏ వస్తువు అయితే మన ముడి సరుకుల మీద సబ్సిడీలు ఇస్తే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అవుతుంది, ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. ఉపాధి కల్పించాలి వాళ్ళకు, ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయాలు తెలుసు. అంతేకాకుండా మనకి ఈరోజు ఎన్డీఏ కూటమి, మనకు నరేంద్ర మోడీ గారు కూడా మనకు ఆశీర్వాదం ఉంది. మనకు రావాల్సిన సబ్సిడీసు, ఏ కొత్త స్కీమ్స్ కూడా, గతంలో ఏ స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్తో పాటు మరికొన్ని స్కీమ్స్ కూడా మనం తీసుకొచ్చే చైతన్య మన చేనేత అన్నలందరినీ కాపాడుకుందామని కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు, మరి నేతన్న నేస్తామని చెప్పి ఎనభై లక్షల ఎనభై వేల మందికి వేస్తున్నానని చెప్పి పేపర్ యాడ్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో ముప్పై ఆరు వేల మందే నేతన్నలు ఉన్నారు, మిగతా వాళ్ళంతా వైసీపీ కార్యకర్తలు ఉన్నారు, వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. అదంతా ప్రక్షాళన జరుగుతుంది త్రూ సొసైటీస్ ద్వారా. మనం ఎవరైతే మగ్గం ఉందో వాళ్ళకి ఖచ్చితంగా మనం అందించవలసిన సబ్సిడీలు కావచ్చు, అందించవలసిన ఏదైతే మనం చేయూతగా ఇవ్వబోతున్నామో అవన్నీ డైరెక్ట్ ఎవరైతే చేతన్న మగ్గా నేస్తారో వాళ్ళకే అందేలా కూడా మేము అందజేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి మన బకాయిల గురించి కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో, క్యాబినెట్ దృష్టిలో పెడతాం. ఖచ్చితంగా అవి కూడా జ మన హైయర్ అఫీషియల్స్తో మాట్లాడి ఖచ్చితంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. మరి ఇప్పుడే శ్రీకాంత్ గారు కూడా చెప్పారు, మంచి ఆలోచన. డిజైన్ కాలం మారింది, సార్ వేణుగారు కూడా దానికి చెప్పారు. మరి ఆ విషయాలు కూడా మనం అవసరం అనుకుంటే మన వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. దాంతోపాటు ఆప్కో కూడా ఎక్కువ ఆర్డర్స్, మిగతా నేను కూడా లోకేష్ బాబు గారిని అడగాలనుకున్నా, సార్ ఏ వెల్ఫేర్ ఏ అన్ని డిపార్ట్మెంటు త్రూ ఆప్కో ద్వారానే పర్చేజ్ చేసే విధంగా కూడా మాకు అవకాశం ఇవ్వండి సార్. మనం ఇండైరెక్ట్గా మన నేతన్నలకు సహాయం చేసిన వాళ్ళం అవుతాం, అండగా ఉంటామని కూడా చెప్పాం. ఖచ్చితంగా ఆర్డర్స్ కూడా పెరుగుతాయి. కాబట్టి ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఏంటో మీకు తెలుసు. ఏ డిపార్ట్మెంట్ తీసినా కుంభకోణాలే, ఆప్కోని కూడా వదలలేదు. ఏం సార్ నిన్నంతా మందే అనుకుంటా, ఆప్కోని కూడా వదలలేదు. ఏ డిపార్ట్మెంట్ తీసినా ఎక్కడ తిక్కితే ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడం, దాచుకోవడము. కొంతమంది అధికారులకు తలనొప్పి అయిపోయి మమ్మల్ని ఎక్కడికైనా ట్రాన్స్ఫరో లేకపోతే ఏదైనా ఏమంటారు సార్ దాన్ని, లీవ్ డెప్యుటేషనో లేకపోతే లాంగ్ లీవో ఇస్తే ఏదో విదేశాలకు పోయి బతుక్కుందామన్న ఆలోచనలో ఉన్నారు. వాళ్ళను కూడా వదలమని కూడా నేను తెలియజేస్తున్నా. ఎవరైతే రూల్స్ విరుద్ధంగా ఎవరైతే రూల్స్ విధంగా అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వదిలే ప్రసక్తే లేదని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మనకు కూడా మంచి రోజులు వచ్చాయి. మన నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మనం మనతో పాటు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం అన్ని అభివృద్ధి బాటలో పోతున్నాం. ఏదైతే నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను అన్న ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచే రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు మొదలైనవి. ఏదైతే మనం మొదటి సంతకం అన్నామో మొదటి సంతకం చేసి చూపించిన నాయకులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. పదహారు వంద పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు పోస్టింగ్లు మనం ఇవ్వబో నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, మరి అదే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు మార్చి అన్నా క్యాంటీన్ పెట్టచ్చు కదా, రాజారెడ్డో లేకపోతే రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టచ్చు కదా. పేదవాడు అన్నం తినడం ఇష్టం లేని దుర్మార్గుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, బీసీల ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అనే చెప్పాలి. కాబట్టి ఆ జగన్మోహన్ రెడ్డి ఎంత నిరాటకంగా, ఎంత నియంతగా పాలించారో అందుకు ప్రజలు కూడా పదకొండే ఇచ్చారు. నా ఉద్దేశం, నేనైతే అనుకున్నాను టీవీ చూసేటప్పుడు తొమ్మిది ఇస్తారేమో అనుకున్నాను, తొమ్మిది ఇచ్చింటే బాగుండేది. నవరత్నాలు రవరత్నాలు అని చెప్పి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా వైను, మైను, శాండు, భూకప్, ఇవి తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఏం కనిపించింది అంటే వాళ్ళు అభివృద్ధి జరిగేదే తప్ప సామాన్యమైన ప్రజల అభివృద్ధి జరగలేదన్న విషయం ప్రజలందరికీ అర్థమైంది. అందుకే మా సోదరులకి మీరందరూ అఖండ విజయం భారీ మెజార్టీతో కూడా మీ నియోజకవర్గంలో గెలిపించారు. మా తెలుగుదేశం పార్టీ తరఫున మరి మా సోదరులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఇద్దరం మళ్ళీ ఒకరోజు వస్తాం. మీరు ఏదైతే బకాయిల గురించి వేణుగారు అన్నారో, ఇక్కడ ఉన్నారో, ఆ బకాయిలది తీర్పు వచ్చిన తర్వాత మళ్ళీ మీ ముందుకు నేను మా సోదరులు కూడా వస్తామని కూడా మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి పిలవగానే మీరందరూ సహకరించి, మరి నేను కూడా అనుకోకుండా పెట్టాను సోదరా ప్రోగ్రాము, ఎందుకంటే మర్నాడు క్యాబినెట్ ఉంది, పవన్మూర్తి గారికి లేదు మేడం పెట్టేద్దాం, ఎమ్మెల్యే గారికి చెప్పి పెట్టేద్దామన్నారు. మరొకసారి మళ్ళీ కూడా మీతో కలుస్తాను అని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.